ఫ్రెండ్స్, తవుడు, గోధుమ పిండి, బియ్యం పిండి, ఇలాచి, ఈ నాలుగు మిక్స్ పెట్టాము. బ్రెడ్, టూటీ ఫ్రూటీ, ఇది ఒక ఫీడర్కి వచ్చేటట్టుగా, అరటిపండు. అంటే ఇందులో కోడిగుడ్డు వేయడం లేదు. ఒకటి కదా, రెండు వేద్దాం, చిన్నగా కదా అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక ఫీడర్ వేసాను, కోడిగుడ్డు కలిపింది. అందులో ఏమేమి కలిపింది కూడా చెప్తాను, ఆల్రెడీ చెప్పాను, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి వీడియోలో. ఇప్పుడు ఇది మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చేపలు ఆగుతున్నట్టు అనిపిస్తుంది దాన్ని. ఫ్రెండ్స్, ఇది కలిపాము, కొంచెం లైట్గా వాటర్ పోతున్నాను. లైట్గా వాటర్ అంటే ఎక్కువ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టైప్ రావాలి మొత్తం న్యూక్లియస్. ఇది milk bread, only milk bread, తవుడు, గోధుమ పిండి ఇవన్నీ వచ్చినాయి. ఇది ఒక సపరేట్ ఫీడరు. అసలు ఏ ఫీడర్ పడుతుందో మేము గుర్తు తెచ్చుకున్న తర్వాత మీకు వీడియో పెడతాం. సరే, దీనికి వేయాలి. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాం. ఫీడరు.